ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కూతుర్లు ఉంటే ఇదే బాధ. వాళ్ళ డాడీ రాగానే ముగ్గురు చంకెక్కేశారనమాట. పాపం వాళ్ళ డాడీ ఎక్కలేక వేగలేక ఎత్తుకుంటున్నారు. మన ట్విన్స్ కంటే మా పెద్ద పాప ఎక్కువ అయిపోయిందిలేండి, డాడీ ఎత్తుకోమని చెప్పేసి. ఫస్ట్ అదే ఎత్తుకోమని ఇదండి. ఇప్పుడు మా చిన్నపిల్లలు కూడా తయారయ్యారు అనుకోండి. సర్లేండి, అలా తిప్పి ఇలా తిప్పి వాళ్ళ నాన్ని ఒక పీక్ పిసికేశారు అనుకోండి. ఆడపిల్లలు ఎక్కువ నాన్న తరిపే రాగానే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తారు, నేను వద్దంట. వాళ్ళ నాన్న లేనంతసేపు నేను కావాలి, వాళ్ళ నాన్న వచ్చాకేమో వాళ్ళ నాన్నే కావాలి, నేను అవసరం లేదు మా వాళ్ళకి. మా పిల్లలేమో చిన్న పిల్లలేమో కానీ మా గాయత్రి అంతకన్నా చిన్నపిల్లలు. అక్క గాయత్రి వీడియోస్ చూపించట్లేదు, గాయత్రిని ఎలా చేయట్లేదు వీడియో అని చెప్పేసి అడుగుతున్నారు. స్కూల్కి వెళ్ళిపోతుంది కదబ్బా, అందుకే తీయట్లేదు. సో ఏమనుకోవద్దు, ఈసారి నుంచి అయితే ఎప్పుడు ఉంటే అప్పుడు వీడియో తీసి మీకు పెడతాను. సో బాయ్ చెప్పేస్తున్నారంట, బండెక్కి షికారుకి వెళ్తారంట. మీరు కూడా బాయ్ చెప్పండి మన వాళ్ళకి. సో ఇలా ఉంటుందండి ట్విన్స్. ఎందుకు చాలామంది అడుగుతున్నారు, అక్క మీ ఓన్ వాయిసే పెట్టండి, రీల్స్లో వాయిస్ వద్దక్క అని అడుగుతున్నారు. ఓకే గాయస్, మీకోసం నేను ఏం చెప్పినా మీరు ఏం చెప్తే అది చేస్తాను గాయస్. నేను నాకు ఫ్లయింగ్ ఇచ్చేసి మా వాళ్ళు అయితే ప్రస్తుతానికి అయితే బయటికి వెళ్తున్నారు. సో మీరు కూడా బాయ్ చెప్పేసేయండి. మరి పిల్లల డ్రెస్సులు ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని అడుగుతున్నారు. పిల్లల డ్రెస్సులు వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, క్వాలిటీ చాలా బాగుంది. సో వీడియో మీద ఇస్తాను లింక్, ఎవరికైనా కావాలంటే వెళ్ళి check. Thank you so much for watching. Bye.